ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్ మణి. ముఖ్యాంశాలు. రైతుల సాధికారతకు కేంద్ర ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. కేంద్ర రోడ్డు రవాణా, జాతీయ రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ గుంటూరులో ఈ సాయంత్రం ఇరవై తొమ్మిది జాతీయ రహదారుల ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారు. ప్రతి నియోజకవర్గంలో సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలను ఏర్పాటు చేస్తామని రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. మిగులు జలాలను వినియోగించుకునేందుకు పోలవరం, బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణం చేపడుతున్నట్లు మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేస్తున్నామని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. ఇక వార్తల్లోని వివరాలు. రైతుల సాధికారతకు కేంద్ర ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ఉత్తరప్రదేశ్లోని వారణాసి నియోజకవర్గంలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధులను ఈరోజు విడుదల చేశారు. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల మంది రైతుల ఖాతాలలో ఇరవై వేల కోట్ల రూపాయలను జమ చేశారు. అనంతరం నిర్వహించిన బహిరంగ సభలో ప్రధాని మాట్లాడుతూ,
पीएम किसान सम्मान निधि बिना ब्रेक के जारी है। आज तक पौने चार लाख करोड़ रुपए किसानों के खाते में भेजे जा चुके हैं और ये पौने चार लाख करोड़ इतने रुपए किसके खाते में जमा किए? मेरे किसान भाई बहनों के खाते में जमा किए।
తిరుపతి జిల్లాలోని తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని కేంద్ర రోడ్డు రవాణా, జాతీయ రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ కుటుంబ సమేతంగా ఈరోజు ఉదయం దర్శించుకున్నారు. అనంతరం కేంద్ర మంత్రికి ఆలయంలోని రంగనాయకుల మండపంలో తిరుమల తిరుపతి దేవస్థానం అదనపు కార్యనిర్వహణా అధికారి వెంకయ్య చౌదరి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఇక మరోవైపు ఈ సాయంత్రం గుంటూరు జిల్లా మంగళగిరిలో జరిగే కార్యక్రమంలో ఇరవై తొమ్మిది జాతీయ రహదారుల ప్రాజెక్టులకు కేంద్ర మంత్రి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ప్రకాశం జిల్లా దర్శి మండలంలోని తూర్పు వీరాయపాలెంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పర్యటిస్తున్నారు. ఇందులో భాగంగా ముఖ్యమంత్రి రైతులతో ముఖాముఖి నిర్వహించారు. అనంతరం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాన్ని ఆయన ప్రారంభించారు. ప్రతి నియోజకవర్గంలో సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలను ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి తెలియజేస్తూ,
మిమ్మల్ని అందరినీ ఎంఎస్ఎంఈ ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలన్న ఆలోచన. ఇప్పుడు నేను ఆలోచించేది వన్ ఫ్యామిలీ వన్ ఆంటర్ప్రెన్యూర్, ఒక కుటుంబానికి ఒక పారిశ్రామికవేత్త ఎంఎస్ఎంఈ పెట్టాలి. రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అమరావతిలో పెడతాం. విశాఖపట్నం, రాజమండ్రి, vijayawada, తిరుపతి, అనంతపూర్ కేంద్రంగా రీజనల్ కేంద్రాలు పెడతాం. మిమ్మల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి నేను మీకు తెలియజేస్తూ దాన్ని ఉపయోగించుకోండి, సద్వినియోగం చేసుకోండి.
స్వాతంత్ర సమరయోధులు, భారత జాతీయ పతాక రూపకర్త పింగళి వెంకయ్య జయంతి సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నివాళి అర్పించారు. ఆజన్మాంతం భరతమాత సేవలో తరించిన మహనీయులు అని కొనియాడారు. జాతీయ పతాకం వినువీధిలో ఎగురునంతకాలం పింగళి వెంకయ్య మనకు గుర్తుంటారని తెలిపారు. ప్రతి భారతీయుడు ఎప్పటికీ గర్వించే త్రివర్ణ పతాకాన్ని అందించారని పేర్కొన్నారు. సముద్రంలోకి వృధాగా పోతున్న వరద నీటి జలాలను వినియోగించుకునేందుకు పోలవరం బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణం చేపడుతున్నట్లు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ఆయన నిన్న పాతికేయుల సమావేశం నిర్వహించారు. పోలవరం బనకచర్ల ప్రాజెక్టు వల్ల ఎగువ రాష్ట్రాలకు ఎలాంటి నష్టం లేదని చెప్పారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల మధ్య యాభై సంవత్సరాలలో లక్షా యాభై మూడు వేల టీఎంసీల నీరు వృధాగా సముద్రంలోకి పోయిందని మంత్రి వివరిస్తూ,
తెలంగాణ ఎగువ రాష్ట్రంగా ఉంది, ఆంధ్రప్రదేశ్ దిగువ రాష్ట్రంగా ఉన్నటువంటి పరిస్థితి. ఆ యొక్క ఎగువ రాష్ట్రాల యొక్క న్యాయపరమైనటువంటి వాటాలన్నీ తీరిన తర్వాత దిగువ రాష్ట్రానికి పోలవరం వద్దకు వచ్చినటువంటి ఆ గోదావరి జలాల్ని ఉపయోగించుకుంటే ఆంధ్రప్రదేశ్ ఉపయోగించుకోవాలి, లేదంటే బంగాళాఖాతంలో కలిసిపోతాయి. వృధాగా సముద్రంలోకి ఉప్పు నీటిలో కలిసిపోయేటువంటి నీటిని మాత్రమే మనం ఉపయోగించుకుంటున్నాం అనే విషయాన్ని మరొక్కసారి స్పష్టంగా మరి మీ ద్వారా తెలియజేసుకుంటూ.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. పురపాలక శాఖ మంత్రి పి నారాయణ బృందం సింగపూర్ పర్యటన ముగించుకుని మలేషియా చేరుకుంది. కౌలాలంపూర్లో ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాంత అభివృద్ది ప్రాధికార సంస్థ సీఆర్డీఏ కమిషనర్ కన్నబాబుతో కలిసి మంత్రి ఈరోజు పర్యటిస్తారు. అమరావతి నిర్మాణానికి సంబంధించి మలేషియాలో ఉన్న ఉత్తమ పద్దతులను, వరద నివారణ చర్యలు, కన్వెన్షన్ సెంటర్లను పరిశీలిస్తారు. ఈ మధ్యాహ్నం మలేషియా పరిపాలనా రాజధాని పుత్రజయలో ప్రభుత్వ పాలనా భవనాల నిర్మాణాలు, మౌలిక వసతులు, టెక్నాలజీ పార్కులను అధ్యయనం చేస్తారు. ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేస్తున్నామని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి స్పష్టం చేశారు. తిరుపతిలో ఈరోజు పాతికేయుల సమావేశం నిర్వహించారు. ఎన్నికలలో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తున్నట్లు మంత్రి తెలిపారు. రాష్ట్రంలోని ప్రజలకు కూటమి ప్రభుత్వం సుపరిపాలన అందిస్తోందని మంత్రి పేర్కొంటూ,
వందకు వంద శాతం ఉచిత బస్సు మహిళామూర్తులందరికీ పదహైదవ తారీఖున ఇస్తున్నాం సార్. అన్నదాత సుఖీభవ ఏడు వేల రూపాయలు కూడా జమ చేయడం జరుగుతూ ఉంది. ప్రజలు మా మీద నమ్మకం పెట్టారు కాబట్టి మేము ఈ పదమూడు నెలలు నమ్మకంతో పనిచేశాం. చంద్రబాబు నాయుడు గారు అలాగే మా లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం సుభిక్షంగా స్వర్ణాంధ్రప్రదేశ్గా, రేపు విజ్ఞాన ఆంధ్రప్రదేశ్గా కూడా ముందుకెళ్లే పరిస్థితి అయితే కనపడతా ఉంది.
కృష్ణా జిల్లా పోలీసు శాఖ ఆధ్వర్యంలో మచిలీపట్నంలో జాతీయ పతాక రూపశిల్పి పింగళి వెంకయ్య జయంతి కార్యక్రమం ఈరోజు నిర్వహించారు. జిల్లా ఎస్పీ are Gangadhararao, police సిబ్బంది, పలువురు నాయకులు పింగళి వెంకయ్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. స్వాతంత్ర ఉద్యమ సమయంలో గాంధీజీ పిలుపు మేరకు భారతదేశానికి మువ్వన్నెల జాతీయ పతాకాన్ని రూపొందించి దేశ ప్రజలలో స్వాతంత్ర కాంక్షను పెంచిన మహనీయులు పింగళి వెంకయ్య అని కొనియాడారు. ఉపాధ్యాయ అర్హత పరీక్ష డీఎస్సీకి సంబంధించిన తుది కీని పాఠశాల విద్యాశాఖ వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్లు డీఎస్సీ పరీక్షల కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి తెలిపారు. ప్రాథమిక కీ విడుదల తర్వాత అభ్యర్థుల నుంచి వచ్చిన అభ్యంతరాలను పరిశీలించి తుది కీ రూపొందించినట్లు ఆయన వివరించారు. దీనిపై ఎలాంటి అభ్యంతరాలు స్వీకరించడం లేదని స్పష్టం చేశారు. భారత్ ఇంగ్లాండ్ మధ్య ఐదో క్రికెట్ టెస్టు మ్యాచ్ ఓవెల్లో కొనసాగుతోంది. నిన్న జరిగిన రెండో రోజు ఆటలో భారత్ను తొలి ఇన్నింగ్స్లో రెండు వందల ఇరవై నాలుగు పరుగులకు ఇంగ్లాండ్ ఆలౌట్ చేసింది. అనంతరం బ్యాటింగ్ ప్రారంభించిన ఇంగ్లాండ్ రెండు వందల నలభై ఏడు పరుగులకు ఆలౌటైంది. ప్రస్తుతం భారత్ రెండో ఇన్నింగ్స్లో రెండు వికెట్ల నష్టానికి డెబ్బై ఐదు పరుగులు చేసింది. బళ్ళారి రాఘవ జీవితం యువతకు ఆదర్శనీయమని అనంతపురం జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ శివనారాయణ శర్మ అన్నారు. బళ్ళారి రాఘవ జయంతిని పురస్కరించుకుని అనంతపురం కలెక్టర్ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి ఈరోజు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జి కలెక్టర్ మాట్లాడుతూ బళ్ళారి రాఘవ అనంతపురం జిల్లా తాడిపత్రిలో జన్మించారని తెలిపారు. ఆయన తెలుగు నాటక రంగ ప్రముఖులని, ప్రముఖ న్యాయవాది అయినప్పటికీ కూడా నాటకాలలో ప్రత్యేక అభిమానం, ప్రతిభతో రాణించారని కొనియాడారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానం దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి, పశ్చిమ దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతిలోని వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి జి లక్ష్మి తెలియజేస్తూ,
యానాము, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమ ఈరోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రైతుల సాధికారతకు కేంద్ర ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. కేంద్ర రోడ్డు రవాణా, జాతీయ రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ గుంటూరులో ఈ సాయంత్రం ఇరవై తొమ్మిది జాతీయ రహదారుల ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారు. ప్రతి నియోజకవర్గంలో సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలను ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. మిగులు జలాలను వినియోగించుకునేందుకు పోలవరం, బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణం చేపడుతున్నట్లు మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేస్తున్నామని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.